Nellore జిల్లాలో రేషన్ బియ్యం పక్కదారి పడుతోంది. టీడీపీలోని కీలక నేతల అండదండలతో అక్రమార్కులు మాఫియాగా ఏర్పడి బియ్యాన్ని బొక్కేస్తున్నారు. రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేసి తిరిగి జిల్లాలోనే అమ్మకాలు సాగిస్తున్నారు. కృష్ణా, గోదావరి జిల్లాల్లో రేషన్ బియ్యాన్ని విదేశాలకు అక్రమంగా ఎగుమతి చేస్తుంటే Nellore జిల్లాలో మాత్రం రీసైక్లింగ్ చేస్తూ ప్రజలకు అంటగడుతున్నారు.
రేషన్ బియ్యం పంపిణీ వ్యవస్థ అక్రమాలకు కేరాఫ్గా మారింది. Nellore జిల్లాలో రేషన్ బియ్యం పక్కదారి పడుతోంది. టీడీపీ నేతల కనుసన్నల్లో రీసైక్లింగ్ చేసి తిరిగి ప్రజలకే అమ్ముతున్నారు. Nellore శివారులోని గుడిపల్లిపాడు కేంద్రంగా ఈ రేషన్ దందా నడుస్తుండగా బుచ్చిరెడ్డిపాలెం, చంద్రశేఖరపురం, శెట్టిగుంట రోడ్డులతో పాటు ఉదయగిరి, కావలి, ఆత్మకూరు నియోజకవర్గాలలో భారీ స్థాయిలో వ్యాపారం జరుగుతోంది. Nellore జిల్లాలో 7 లక్షల రేషన్ కార్డులు ఉంటే సుమారు 20 లక్షల మంది రేషన్ బియ్యాన్ని తీసుకుంటున్నారు. వీరిలో సగానికి పైగా రేషన్ బియ్యం తినడం లేదు. వారి దగ్గర నుంచి రేషన్ మాఫియా కిలో 15 రూపాయలకి బియ్యం కొనుగోలు చేస్తుంది. సివిల్ సప్లైస్ కార్పొరేషన్లో రాష్ట్ర స్థాయి పదవిలో ఉన్న ఓ టీడీపీ కీలక నేత కనుసన్నల్లో రేషన్ బియ్యం అక్రమ రవాణా, రీసైక్లింగ్ జరుగుతోందన్న ప్రచారం ఆ పార్టీ వర్గాల్లో జోరుగా జరుగుతుంది. ప్రభుత్వంలో కీలకంగా ఉండే ఓ యువనేత ఆశీస్సులతో జిల్లాలో రేషన్ బియ్యం వ్యాపారం 3 పువ్వులు 6 కాయలుగా సాగుతోంది. గుడిపల్లిపాడు కేంద్రంగా ప్రతి నెల సుమారు 2000 టన్నుల రేషన్ బియ్యాన్ని రీసైక్లింగ్ చేస్తున్నారని సమాచారం. అక్కడే వివిధ బ్రాండ్ల పేరుతో ప్యాకింగ్ చేసి విక్రయిస్తున్నారు. దాంతో కిలోకి 40 రూపాయల మేర మాఫియాకు మిగులుతోంది. ఇటీవల కోవూరు నియోజకవర్గంలోని చంద్రశేఖరపురంలో ఉన్న రైస్ మిల్లు యాజమాన్యంపై స్థానికులు తిరగబడ్డారు. పీడీఎస్ రైస్ అక్రమ రవాణాను అడ్డుకుని ఎమ్మెల్యేకి ఫోన్ చేయడంతో ఆమె సైతం అధికారుల తీరుపై ఆగ్రహం వ్యక్తం చేశారు. వెంటనే రైస్ మిల్లును సీజ్ చేయాలని సివిల్ సప్లై అధికారులకు ఆదేశాలు జారీ చేసినప్పటికీ రాష్ట్ర స్థాయి పదవి పొందిన ఓ కీలక నేత చక్రం తిప్పారు. మిల్లు సీజ్ చేయకుండా కేసులతో సరిపెట్టమని సదరు నేత ఆదేశాలు ఇవ్వడంతో అధికారులు సైతం చూసి చూడనట్లుగా వ్యవహరించారు. ఆయన తీరుపై కోవూరు ఎమ్మెల్యే సైతం అసహనం వ్యక్తం చేశారనే మాట నియోజకవర్గంలో వినిపించింది. జిల్లాలోని రైస్ మిల్లు ఓనర్లతో సదరు టీడీపీ నేత కుమ్మక్కయ్యారట. గ్రామీణ ప్రాంతాల నుంచి రేషన్ బియ్యాన్ని తీసుకొచ్చి ఆయా రైస్ మిల్లులకు తరలిస్తున్నారు. అక్కడే రీసైక్లింగ్ చేస్తారు. కృష్ణపట్నం పోర్టు ద్వారా బయటి ప్రాంతాలకి Nellore లోని పలు దుకాణాలకు విక్రయిస్తున్నారు. పెద్ద ఎత్తున రేషన్ బియ్యం అక్రమ రవాణా జరుగుతున్నా పోలీసులు గాని సివిల్ సప్లై అధికారులు కానీ అటువైపు కన్నెత్తి చూడడం లేదని విమర్శలు వినిపిస్తున్నాయి. హైవే పోలీస్ స్టేషన్తో పాటు సివిల్ సప్లై అధికారులకు సదరు టీడీపీ నేత నెలవారీ మామూలు పంపుతూ కోట్ల రూపాయలు సంపాదిస్తున్నారు. పేదల బియ్యంతో వ్యాపారం చేస్తూ సదరు నేత బాగానే సంపాదిస్తున్నారు. రేషన్ బియ్యాన్ని ఎవరైనా పోలీసులు పట్టుకుంటే బెదిరింపులకు దిగుతున్నారు. చేసేదేమీ లేక అధికారులు నెలవారీ మామూళ్లు తీసుకుని రేషన్ బియ్యం అక్రమ రవాణాకు సహకరిస్తున్నారు అనే ప్రచారం జరుగుతోంది.